మనము ఇంట్లో ఇల్లు శుభ్రంగా పెట్టుకొని ప్రతిరోజు నిత్య పూజ చేస్తూ ఏదైనా ఒక స్తోత్రాన్ని చదువుతూ హారతి ఇవ్వడము, ధూపం వేయడము, అప్పుడప్పుడు పసుపు గడపలు చేసుకోవడము, ఇలాంటి పనుల వలన ఇల్లు లక్ష్మీ నిలయంగా మారుతుందని నేను ఎప్పుడూ చెప్తూ ఉంటా కదండి. ఇట్లా నార్మల్గా సమస్యలు ఇబ్బడి ముబ్బడిగా సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు ఈ విధంగా చేయడం స్టార్ట్ చేసేసేయండి. మీరు ఇంతకుముందు పసుపు గడపలు చేసుకోవట్లేదు కంటిన్యూగా, వారంలో 2 రోజులు కడపలకి పసుపు రాసేసి వదిలేయాలి. ఆ పసుపు వలన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ కూడా శక్తి క్షీణిస్తుంది. పారిపోతాయని అయితే నేను చెప్పను, కానీ ఒకవేళ నెగిటివ్ శక్తులకు ఎక్కువ శక్తి ఉన్న నెగిటివ్ శక్తులు కూడా ఉంటాయి. నార్మల్గా కొంచెం చిన్న శక్తి ఉన్న నెగిటివ్ శక్తులు కూడా ఉంటాయి. కొంచెమే తక్కువ శక్తి ఉన్నాయి అయితే పారిపోతాయి. సరే, ఎక్కువ శక్తి ఉన్నాయి అంటే మన ప్రారబ్ధ పాపకర్మ అనేది ఎక్కువగా ఉన్నప్పుడు వాటి శక్తి ఎక్కువ శక్తిగా ఉన్న నెగిటివ్ శక్తులు ఇంట్లో ఉంటాయి కదా, వాటి శక్తి క్షీణిస్తుంది మనం కొన్ని కార్యక్రమాలు చేయడం ద్వారా. ఏ విధంగా పసుపు గడపలు, మెయిన్గా ఇల్లు శుభ్రంగా ఉంచుకోవడము, దుమ్ము ధూళి లేకుండా, బూజులు లేకుండా నీట్గా ఉంచుకోవడం, అద్దంలా ఉంచుకోవడము, ఇంకా ప్రతిరోజు నిత్య దీపారాధన, వారంలో ఒక 2 సార్లు ధూపం వేయడము, తర్వాత కర్పూరం ముద్ద కర్పూర హారతి వారంలో ఒకసారి, 15 రోజులకు ఒకసారైనా ముద్ద కర్పూర హారతి ప్రతి ఇంట్లో ప్రతి రూమ్లోనూ చూయించడము ఇంట్లో. మళ్ళీ పొద్దు పొద్దున్నే వాకిలి సూర్యుడు రాకముందే వాకిలి ఊడ్చుకోవడం, అంటే తెల్ల తెల్లవారుజామున. ఇట్లాంటివి చేయడం మూలంగా మనకు ముగ్గు వేయడము, సూర్యుడు రాకముందే చక్కగా వాకిలి జిమ్మి ముగ్గేసి, ఇంకా బ్రాహ్మీ ముహూర్తంలో కనుక ఇంట్లో నిత్య పూజ జరిగితే ఇంకా అద్భుతంగా ఉంటుందన్నమాట. చెప్పలేమన్నమాట, అంత లక్ష్మీ నిలయంగా మారిపోతుంది. సమస్యలన్నీ ఫాస్ట్గా సొల్యూషన్స్ అవుతూ ఉంటాయి అన్నమాట. వాటికి సొల్యూషన్స్ అనేవి మనకు దొరుకుతుంటాయి, మన ముందరికి వస్తుంటుంది. ఎట్లా భగవత్ శక్తి అనేది ఎక్కువ మొత్తంలో ప్రసరితం అవుతుంది బ్రాహ్మీ ముహూర్తంలో నిత్య పూజ చేయడం ద్వారా. అప్పుడు మనకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు సొల్యూషన్స్ అనేవి భగవంతుడే మన ముందరికి తెచ్చి పారేస్తాడనమాట. అప్పుడు మనకు అనిపిస్తుంది, అయ్యో ఇంత చిన్న సొల్యూషన్ నాకు కనిపించలేదే, నాకు తెలియలేదే అని ఆశ్చర్యపోతాం. ఎవరో వచ్చి చెప్పడమో, లేకపోతే కళలలో దేవి దేవతలు వచ్చి సొల్యూషన్ చెప్పడమో అలాంటివన్నీ జరుగుతుంటాయి అన్నమాట. కాబట్టి ప్రతిరోజు నిత్య పూజ అనేది తప్పకుండా చేయాలి. అయితే ఇంట్లో ప్రాబ్లమ్స్, కష్టాలు విపరీతంగా ఉన్నప్పుడు మనం ఈ విధంగా ఇప్పుడు నేను చెప్పిన విధంగా చేస్తూ ఉన్నప్పుడు ఇంట్లో మార్పు అనేది వస్తుంది. ఎట్లా? భగవత్ శక్తి అనేది ఎక్కువ మొత్తంలో ప్రసరితం అవుతూ ఉన్నప్పుడు స్తోత్ర పారాయణాలు, భగవన్నామస్మరణ మీరు ఎంత చేస్తే అంత చేస్తున్నప్పుడు భగవత్ శక్తి అనేది ప్రసరించి మనకు మంచి రోజులు రాబోతున్నాయి, ఇంట్లో దైవశక్తి ప్రవేశించింది. అసలు మన ఇంట్లో ఎన్ని రోజులు నెగిటివ్ శక్తులు నాట్యం చేసినాయి, ఇప్పుడేమో భగవంతుడు నాట్యం చేస్తున్నాడు మన ఇంట్లో. దైవిక శక్తి మన ఇంట్లో నిలబడగలుగుతుంది అంటే దైవిక శక్తి ఎక్కువగా అయ్యింది, నెగిటివ్ శక్తులు క్షీణించినాయి అని అర్థం. అలా దైవిక శక్తి అనేది ఎక్కువ మొత్తంలో మన ఇంట్లో ప్రవేశించింది అని అంటే మనకు చాలా సంకేతాలు ఉంటాయండి అవి. కాకపోతే నేను తెల్లవారుజామున ఎట్లాంటి సిమ్టమ్స్ వస్తాయి మనకి అనేవి నేను ఈ వీడియోలో చెప్తాను. ముఖ్యంగా పొద్దున్నే పూజ చేస్తాం మనము. ఒకవేళ మనం చేయకపోయినా కూడా పొద్దున్నే మనం లేసేటప్పుడు మనకు గంటల శబ్దం వినిపిస్తుంది. గంటల శబ్దం అంటే నార్మల్గా అయితే ఇంటికి దగ్గరలో గుడి ఉన్నా కూడా ఆ గంటల శబ్దం అనేది మనకు పొద్దు పొద్దున్నే ఒక్కొక్కసారి వినిపించకపోవచ్చు. ఎందుకంటే పొద్దున్నే గాఢ నిద్రపోతారు కొంతమంది. పొద్దున్నే లేవాలి కదా, రాత్రంతా నిద్రపోకుండా పొద్దున గాఢ నిద్రపోతారు, రాత్రి నిద్రపోయినట్టు. కాబట్టి ఆ గంటల శబ్దం ఎట్లా వినిపిస్తుంది అంటే పొద్దున్నే మనకు మేలుకు వస్తుంది అని కూడా అర్థం. ఒక 2 నిమిషాల కోసమైనా పొద్దున్నే అట్లా మనకు మేలుకు వచ్చినప్పుడు గంటల శబ్దం అనేది వినిపిస్తుంటుంది. గుళ్ళో శబ్దం కూడా వినిపిస్తుంటుంది. మంత్రాలు, ఇట్లా పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు అయినా పూజ చేస్తుంటే మంత్రాలు అలాంటివి కూడా వినిపిస్తాయి, స్తోత్రపారాయణ. లేకపోతే ఎవరో మన పొద్దున్న లేచినప్పుడు ఎవరో ఒకరు దేవుని పాటలు పెట్టడము, టీవీలోనో ఫోన్లోనో వింటుండడము, అవి మన చెవిన పడడం, అది కూడా శుభకరమే. కొన్ని ఒక్కొక్కసారి పొద్దున్నే నెగిటివ్ శక్తులు అనేవి ఇంట్లో ఉన్నాయన్నప్పుడు పొద్దున్నే పిల్లి కనిపించడమో, లేకపోతే కుక్క ఏడుస్తూ వినిపించడమో, లేకపోతే పక్కింట్లో ఎవరో పెద్ద గొడవ పెట్టుకుంటారు పొద్దు పొద్దున్నే అది వినిపించడమో, ఇట్లాంటివన్నీ పిచ్చి పిచ్చివన్నీ జరుగుతుంటాయి అన్నమాట. ఇట్లా మనం దైవిక శక్తి అనేది ఇంట్లోకి ప్రవేశించినప్పుడు ఎక్కువ అవుతుంది అని అనడానికి సిమ్టమ్స్ ఏంటి అంటే ఇప్పుడు నేను చెప్పినాయి అనమాట. అంతేకాదు, మీరు మార్నింగ్ లేస్తూ లేస్తూనే హాయిగా ప్రశాంతంగా లేస్తారనమాట, ఆనందంగా లేస్తారు. అసలు కారణం లేకుండా ఇంట్లో సంతోషపడుతుంటారు. అందరూ కారణం లేకుండా కూడా ఇంట్లో సంతోషంగా మాట్లాడుకుంటూ, ఇంతకుముందు చిరాకు పడేవాళ్ళు, ఇంతకుముందు ఎప్పుడు కొట్లాడదామా అన్నట్టుగా ఉండే మగవాళ్ళు, వీళ్ళందరూ సెట్ అయిపోవడము స్టార్ట్ అవుతుంది. మంచిగా ప్రేమగా మాట్లాడకపోయినా చికాగ్గా మాట్లాడడం అనేది, చిరాగ్గా ఉండడం అనేది ఎండ్ అయిపోతాయి. సంతోషంగా ఉంటారు ఇంట్లో వాళ్ళు. సంతోషంగా ఉంటే గుడ్ హార్మోన్స్ విడుదలవుతాయి మన శరీరం లోపల. అవునా? భగవత్ శక్తి వలన కూడా గుడ్ హార్మోన్స్ విడుదలవుతాయి. కాబట్టి ఆనందంగా ఉంటాం. ఆనందంగా ఉండడం వల్ల మెదడులో ఇంకా మంచి మంచి తెలివి కల్లా ఆలోచనలు చేయగలుగుతాము. ప్రాబ్లమ్స్ ఉంటే ఏమైనా సొల్యూషన్స్ ఈజీగా కనిపెట్టగలుగుతాము. ఎప్పుడు ఏడుస్తూ, బాధపడుతూ, చింతిస్తూ, డిప్రెషన్ లాగా ఉంటే మెదడు వర్క్ చేయదు. మెదడు పనిచేయడం ఆగిపోతుంది. అసలు ప్రాబ్లమ్స్ ఉంటే సలహాలు ఇచ్చేవాళ్ళు కూడా ఎవరన్నా వచ్చినా కూడా మనం సలహాలు తీసుకోము, అసలు మాట్లాడము. చిరాకు చిరాకుగా ఉంటే ఎవరు మనతో మాట్లాడతారు? మనము ఆనందంగా, సంతోషంగా, ఉత్సాహంగా ఉంటే మనకు అన్ని అవకాశాలు ముందుకొస్తుంటాయి కదా. అందుకనే భగవత్ శక్తి అనేది మన ఇంట్లోకి ప్రవేశించినప్పుడు ముఖ్యంగా మన మానసిక రుగ్మతలు అనేవి మాయమవుతాయి. మానసిక రుగ్మతలు అంటే డిప్రెషను, పెద్ద పెద్ద యాంగ్జైటీ అవనే కాదు. కొంతమంది ఎప్పుడు చిరాగ్గానే ఉంటారు, ఎప్పుడు బాధపడుతూనే ఉంటారు కొంతమంది, లేకపోతే ఎప్పుడూ బాధపడుతూనే ఉంటారు. ఫ్లాష్ బ్యాక్లు ఎప్పుడో తలుచుకొని, లేకపోతే ఫ్యూచర్ ఎట్లుంటుందో అని బాధపడుతుంటారు. భయాలకు స్వస్తి అంటే భయపడడం కూడా ఆగిపోద్ది, ప్రతిదానికి భయపడుతుంటారు. అలాంటివన్నీ ఆగిపోతాయి. భగవత్ శక్తి అనేది ఇంట్లోకి ప్రవేశించినప్పుడు ఇంట్లో వాళ్ళు ప్రశాంతంగా, శాంతంగా, సంతోషంగా, తెలివిగల వాళ్ళలాగా ఇట్లా అయిపోతారనమాట. ఇంకా ఎవరైనా ఇంటికి వచ్చి మరీ మన ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ చెప్తారు. అంటే భగవంతుడే, భగవత్ శక్తే లాగుతుంది అనమాట. అట్లాంటివి అంటే మనకు జీవితము ఎట్లా ముందుకు వెళ్ళాలి అనేదాన్ని భగవంతుడు డిజైన్ చేసి పెట్టేస్తాడనమాట, కరెక్ట్ వేలో వెళ్ళడానికి. ఎందుకంటే భగవత్ శక్తి మన దగ్గరకు వచ్చింది కదా మరి, అందుకని. అలా అందుకనే నేను ఎప్పుడూ చెప్తా, మీరు ఎంత కష్టమైనా సరే నిత్య పూజ చేయండి. మామూలుగా దీపారాధన చేసి బెల్లం ముక్క పెట్టినా పర్వాలేదు, వారానికి ఒక 2 సార్లైనా ప్రసాదం చేసి పెట్టండి. అది కూడా ఈజీ ప్రసాదాలు ఎట్లా చేయాలో కూడా నేను చాలా వీడియోస్లలో చెప్పిన. ప్రసాదం వలన కూడా ఎక్కువ దైవిక శక్తి విడుదలవుతుంది. ప్రసాదం అనేది పెట్టాలి, ఎందుకంటే ప్రసాదం పెట్టడం మూలంగా అక్కడ మనం భగవంతుడిని శక్తిని ఇంకెక్కువ జాగృతం చేస్తాం. ప్రసాదాల వలన జాగృతం అవుతుంది. కాబట్టి నేను చెప్పాను, స్నానం చేసి వంట చేయడం ఒకటి, ఒక అన్నం ఒక కూర వండేసి మీరు స్నానం చేసి అదే పూజ చేస్తూ ఒక అన్నం ఒక కూర పెట్టేసి పొయ్యి మీద అదే ఆ వంటని మనం నైవేద్యంగా పెట్టొచ్చు. లేకపోతే కొంచెం ఒక పిడికెడు బియ్యం ఒక చిన్న కుక్కర్ కొనుక్కొని ఆ కుక్కర్లో ఆ పిడికెడు బియ్యం ఉడికిచ్చేసి పాలు, నెయ్యి, బెల్లము కలిపేసినామంటే అది స్వీట్ అయిపోతుంది, స్వీట్ అన్నం అయిపోతుంది. అది పెట్టేయచ్చు, అట్లా కూడా పెట్టేయచ్చు. లేకపోతే కిచిడి పెసరపప్పు బియ్యం కలిపి ఒక కొంచెం ఆవు నెయ్యి వేసి ఉప్పేసి జీలకర్ర వేసి చేసినా కూడా అది నార్మల్ కిచిడి అయిపోతుంది. అట్లా కూడా ఈజీ ఈజీ ప్రసాదాలు నేనైతే ఎక్కువ అవే చేసి పెడతా. ఇంకా లేకపోతే అటుకులు పాలల్లో వేసేసి కొంచెం ఆవు నెయ్యి వేసేసి బెల్లం కలిపేస్తే అది అటుకుల పాయసంలాగా తయారవుతుంది. అటుకులు ఇన్స్టెంట్గా అన్ని ఎంబటే నానుతాయి కదా పాలల్లో. అట్లాంటి ఆ ప్రసాదాల వల్ల కూడా దైవిక శక్తి ఎక్కువగా విడుదలవుతుంది. ఇట్లా మనకు తెల్లవారుజామున మనకి ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా లేస్తామన్నమాట. ఏడుస్తూ, బాధపడుతూ అబ్బా! అయ్యో! కుయ్యో! మొర్రో అనుకుంటా లేవకుండా చాలా సంతోషంగా ఆహా! ఏం పనుంది, ఈరోజు జాబ్‌కెళ్ళి ఇంకెక్కువ మంచి పని చేయాలి, ఇంకా ఎక్కువ శ్రమ చేయాలి, అంటే మనీ కోసం ఇంకెక్కువ కష్టపడాలి అని ఉత్సాహం వస్తుందన్నమాట. అట్లా కొంతమందికి మనీ సంపాదించాలని ఉన్నా కూడా ఉత్సాహం ఉండదు, బద్ధకిష్టులు అట్లుంటారు కదా. బద్ధకం అనేది ఎగిరిపోతుంది అనమాట. అట్లా పొద్దు పొద్దున్నే బద్ధకం ఉండదు వాళ్ళకి. ఇలాంటి దైవిక శక్తి ఉన్న ఇండ్లల్లో కొంతమంది పొద్దు పొద్దున్నే బద్ధకంతో లేస్తారు, అట్లుండదు అనమాట. ఉత్సాహం రెట్టించిన ఎనర్జెటిక్గా ఉంటారు, లేస్తారు. ఇంకోటి ఏంటంటే దేవుని గదిలో మన దీపాలు ఎక్కువసేపు వెలుగుతాయి అన్నమాట. రోజు పోసే నూనెనే పోస్తాం కానీ ఎక్కువసేపు వెలుగుతాయి. ఇది కూడా దైవిక శక్తి మన ఇంట్లోకి ప్రవేశించింది ఎక్కువగా అని సిమ్టమ్. దేవి దేవతల పటాలలో కూడా స్పందనలు అనేవి తెలుస్తుంటాయి. ఇంకా పక్షులు మీ ఇంటి ముందరికి వచ్చి వాళ్తాయి. పొద్దు పొద్దున్నే కాకులు వచ్చి ఆహారం అడగడం, అవి వచ్చి కావు కావు అని అరుస్తుంటే అవి ఆహారం కోసం అడుగుతున్నాయండి. వాటికి ఆహారం వేయండి, చాలా మంచిది. పితృదోషాలు, శనిగ్రహ దోషాలు ఇలాంటివన్నీ మటుమాయమైపోతాయి. మీకు చాలా బాగా మంచి జరుగుతుంది ఇంటికి. పక్షులకు ఆహారం ఇవ్వండి. అయితే ఇంకా గాలి లేకున్నా పూజ గదిలో దీపాలు ఊగడము అనే దాన్ని బట్టి కూడా దైవిక శక్తి తెలుపుతుందనమాట. మేము ఉన్నాము, మేము వచ్చేసాము అని మీరు తెలుసుకోండి అని అవి తెలుపుతున్నాయి అన్నమాట. ఇంకా బ్రాహ్మీ ముహూర్తంలో మెలకువ వస్తుందండి. మనకు ఇంట్లో దైవిక శక్తులు ప్రవేశించినప్పుడు బ్రాహ్మీ ముహూర్తంలో మెలకువ వస్తుంది. అంతేకాదు మనకు బ్రాహ్మీ ముహూర్తంలో ఎవరో వచ్చి లేపినట్టుగా, లేకపోతే ఒక్కొక్కసారి మనని పిలిచినట్టుగా శబ్దం వచ్చి మనం లేచేస్తామన్నమాట. అది దైవీక శక్తుల యొక్క స్పందన అనమాట. మధ్యరాత్రి ఒంటి గంటకు మెలకువ రాదు. అట్లా ఒంటి గంటకు మెలకువ వస్తే అది కరెక్ట్ కాదనమాట. కాకపోతే నిద్ర రాక ఈ మధ్య కాలంలో సరిగ్గా నిద్ర రాక ఒంటి గంటకు కూడా లేస్తున్నారులేండి. కానీ బ్రాహ్మీ ముహూర్తంలో లేవడం అనేది దైవిక శక్తులు మిమ్మల్ని లేపుతున్నాయని అర్థం. ఇంకా మన ఇంట్లో దేవుడి దగ్గరికి పొద్దున్నే పూలు దించడము, పూలు దించి దేవుడికి పెట్టడానికి తీసుకెళ్తున్నప్పుడు పూల సజ్జ జారి కింద పడడం కూడా చాలా మంచిదండి. అది అపశకునం అని కొంతమంది అనుకుంటారు. కుంకుమ కింద పడడం కూడా చాలా శుభశకునం. ఇంకా పెద్ద పెద్ద సమస్యలు కూడా ఇన్ని రోజుల నుంచి పెద్ద పెద్ద సమస్యలు నివారణ కావటం లేదు, అవి కూడా నివారణ అవడం అనేది జరుగుతుంది. శత్రువులు అనేవాళ్ళు దూరం అయిపోతుంటారు. ఎవరి ద్వారానైనా మీకు సహాయం కూడా అందుతుంది, వచ్చి మరీ సహాయం చేస్తారండి. కాకపోతే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే దైవిక శక్తి అనేది మన ఇంట్లోకి ప్రవేశిస్తూ ఉన్నప్పుడు కొన్ని పరీక్షలకు కూడా గురి చేస్తుందండి. అంటే అది కూడా కర్మ ప్రకారంగానే, అందరికీ పరీక్షలు ఏం రావు. మన కర్మలు అనేవి ఎక్కువ ఉంటేనే అట్లా పరీక్షలు అనేవి వస్తాయి. అప్పుడు ధైర్యంగా ఉండి ముందుకు వెళ్ళండి. భవిష్యత్తులో మీతో పెద్ద పెద్ద కార్యాలు జరగవలసి ఉంది కాబట్టే అలాంటి పరీక్షలు మీకు వస్తాయండి. అందుకని భగవంతుడు మిమ్మల్ని స్ట్రాంగ్గా చేయడం కోసము, మిమ్మల్ని వజ్రంలాగా మెరిసేలాగా తయారు చేయడం కోసము, మీరు ఏ పరిస్థితి వచ్చినా కూడా స్ట్రాంగ్గా నిలబడడం కోసము, ఉక్కులాగా మారడం కోసము, మీ మనసు ఉక్కులాగా మారడం కోసము, మిమ్మల్ని తయారు చేయడం కోసం భగవంతుడు పరీక్షలు ఇస్తాడు. కాబట్టి తెలుసుకొని భగవంతుడి పాదాలు వదిలిపెట్టకుండా ముందుకు వెళ్ళండి. ముఖ్యంగా బ్రాహ్మీ ముహూర్తంలో పొద్దు పొద్దున్నే మీకు భగవద్ దర్శనాలు కలలలో వస్తుంటాయి. పరీక్షలు వస్తున్నా సరే దైవిక శక్తి మీ ఇంట్లోకి ప్రవేశించినప్పుడు మీకు పొద్దు పొద్దున్నే మీకు అద్భుతమైన కలలు పడతాయి. గర్భగుళ్ళు, దీపాలు, దేవీ దేవతలు, ఋషులు, మునులు, హిమాలయాలు, పూల తోటలు, సముద్రాలు, నదులు, ఇవన్నీ మంచి కలలండి. చాలా మంచి కలలు, లక్ష్మీ ప్రాప్తి. కాబట్టి అలాంటి కలలు పడుతుంటే కూడా మీ ఇంట్లోకి ఇక మంచి రోజులు వస్తున్నాయి, మీ ఇంట్లోకి దైవిక శక్తి వచ్చింది కాబట్టే మీకు మంచి రోజులు వస్తున్నాయి అని అర్థం అన్నమాట. ఓకేనా అండి? ఇంకోటి ఏంటంటే మీ ఇంట్లోకి ఎవరైనా చిన్న పిల్లలు కానీ, ముత్తైదువులు కానీ ఎవరైనా సడన్గా ఇట్లా చుట్టాల్లాగానే ఎవరైనా వస్తారు కదా, వాళ్ళకు బొట్టు పెట్టి ఏదైనా ఒక స్వీటో లేకపోతే చక్కెరనైనా నోట్లో పోసి పంపించండి. ఇది ఒక టిప్ అన్నమాట, మంచిదన్నమాట. ఇంకోటి చిన్నపిల్లలు వస్తే వాళ్ళకి కంపల్సరీ నేనైతే ఏం చేస్తా తెలుసా, మా పని మనుషుల మా ఇంట్లో చిన్నపిల్లలు అంటే ఎవరు ఎక్కువ రారు. మా అమ్మాయి వచ్చింది కదా, మా అమ్మాయి ఫ్రెండ్స్ వస్తారు, వాళ్ళకి కంపల్సరీ స్వీట్స్ ఏమీ లేకపోతే ఖర్జూరాలు ఉంటాయి మా ఇంట్లో, ఖర్జూరమైనా ఇస్తా, లేకపోతే బెల్లం ముక్క అయినా వాళ్ళకి నోట్లేసి పంపిస్తా. ఇంకొకటి ఏంటంటే చిన్న పిల్లలు వస్తారు మా ఇంటికి. ఎవరు తెలుసా వాళ్ళు? మా పని మనుషుల పిల్లలు. ఒక పని మనిషి ముసలామె, ఆమె మనవడు మనవరాండ్లు వస్తారు, చాలా రేర్గా వస్తారు. ఇంకొక పని మనిషి పిల్లలేమో చాలా చిన్న పిల్లలు అనమాట. ముగ్గురు కూడా పిల్లలు చాలా చిన్న పిల్లలు, అంటే 4 years, 7 years, 9 years. ఈ ముగ్గురు పిల్లలు వాళ్ళ అమ్మతోనే వస్తారు. స్కూల్ లేనప్పుడు కంపల్సరీ వస్తారు. ఆంటీ ఏమైనా ఇస్తుంది, ఆంటీ అని అంటారు, ఆంటీ ఏమైనా ఇస్తుంది అని కూడా వస్తారు. ఎందుకంటే మా ఇంట్లో బిస్కెట్, చాక్లెట్లు, బిస్కెట్లు ఎక్కువ ఉంటాయి. ఎక్కువ బెల్లం అయితే ఇంకా చెప్పలేం, రకరకాల బెల్లము ముక్కలు అలాంటివి దొరుకుతున్నాయి ఇప్పుడు ఆర్గానిక్ షాప్లలో. బెల్లము చిన్న చిన్న పీసులతోని అమ్ముతున్నారు. అట్లా పిల్లలకు బెల్లం ముక్కైనా ఇస్తా. బిస్కెట్ ప్యాకెట్లు అయితే ఇక చాలా ఉంటాయండి. ఒకటేసారి బిస్కెట్ ప్యాకెట్లు నేను డీమార్ట్ వెళ్ళి చాలా పెద్ద బిస్కెట్ ప్యాకెట్లో, ఇంకా చెప్పాలంటే ఆశ్చర్యపోతారు మీరు.
400 రూపీస్ బిస్కెట్ ప్యాకెట్స్ తీసుకొచ్చి పడేస్తా నేను. మ్యారీగోల్డ్ పెద్ద పెద్ద ప్యాక్స్. ఎందుకంటే ప్రతిరోజు ఆ పక్షులకు, కాకులకు, పక్షులకి ఒక బిస్కెట్ ప్యాకెట్ 10 రూపీస్ బిస్కెట్ ప్యాకెట్ ఒకటి వెయ్యాల్సిందే ఖచ్చితంగా. ఇక ఒకవేళ కుక్క పొద్దు పొద్దున్నే వచ్చిందనుకోండి, అప్పటికి నేను ఇంకా అన్నం వండలేదు వాటికి. వండనప్పుడు నేను వాటికి ఓ 2 బిస్కెట్ ప్యాకెట్లు వేసేస్తా. అందుకని చెప్పేసి నేను బిస్కెట్ ప్యాకెట్లు ఎప్పుడు స్టాక్ పెట్టుకుంటా. ఎప్పుడు మా ఇంటి ముంగటి నుంచి బిచ్చగాడు కూడా ఖాళీగా పోడనమాట. బిచ్చగాడు వచ్చిండు అంటే ఒక మా ఇంట్లో ఒక ఏందది ఆ గిన్నె ఉంటుంది, క్రిస్టల్ గిన్నె, క్రిస్టల్ బౌల్ ఉంటుంది. క్రిస్టల్ బౌల్లో నాణాలు వేసి పెడితే కూడా లక్ష్మీప్రదం ఇంటికి. ఇప్పుడు మా ఆయన జేబులలో చిల్లర్లు మిగిలితే తీసుకెళ్ళాడు కదా, చిల్లర్లు దాంట్లో వేసేస్తాడు. నేను కూడా ఏమన్నా కూరగాయలు అవి కొన్నప్పుడు కాయిన్స్ వస్తాయి కదా, కాయిన్స్ అందులో వేస్తా, అది నిండిపోతుంటుంది అనమాట. ఈ బిచ్చగాడు వచ్చినప్పుడు కొన్ని కాయిన్స్ తీసుకొని చేతికి వచ్చిన కాయిన్స్ తీసుకొని, మా ఆయన ఉంటే 1 రూపీ కాయిన్ వేస్తా మా ఆయన ముందర. మా ఆయన లేడనుకోండి, నా చేతికి వచ్చిన కాయిన్స్ ఇట్లా పట్టుకోబోయి వాళ్ళకి వేసేస్తా. అట్లా మళ్ళీ ఆ బౌల్ నిండుతూనే ఉంటుంది. ఇంకా భగవంతుడు మనం ఎంత దాన ధర్మాలు చేస్తుంటే భగవంతుడు అంతా మనకి ఎక్కువ ఇస్తాడు. అవును, ఉన్నంతలోనైనా ఇయ్యాలి మనం. కాయిన్స్ 1 రూపీ కాయిన్ అయినా దానం చేయొచ్చుగా, లేనోళ్ళ గురించి చెప్తున్నా. 1 రూపీ కాయిన్ అయినా దానం చేయాలి. గుడిసెలో ఉన్న వాళ్ళు కూడా ఒకరికి భోజనం పెట్టగలరు తెలుసా. కాబట్టి నెల రోజులకైనా ఒకరికి భోజనం పెట్టొచ్చు. మీ శాయశక్తుల మీరు కనుక పండ్లైనా ఫలాలైనా ఏమైనా ఇట్లా దాన ధర్మాలు చేస్తే చాలా బాగా ఆర్థిక ప్రాప్తి అనేది కలుగుతుంది. ఆర్థిక ప్రాప్తి కోసము కనకధార స్తోత్రం చదవండి, అది చదవండి, ఇది చదవండి అని చెప్తాం, ఓకే. కానీ దాన ధర్మాలు కూడా చేయాలి. దాన ధర్మాలు చెయ్యకపోవడం మూలంగానే మనకు ఈ పేదరికం అనేది వస్తుంది తెలుసా మీకు. కాబట్టి దాన ధర్మాలు ఇప్పటికైనా చెయ్యాలి. మన ఉన్నంతలో, మన దగ్గర 100 రూపాయలు ఉన్నాయి, అందులో 1 రూపీ దానం చేయండి. ఓకేనా అండి? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. ఓం నమో నారాయణాయ.